ఆమెకి ఒకటి ఇట్లా క్రేట్ ఇట్లా ఎత్తుకోవాలా, ఇట్లా పెట్టుకొని ఆమెకి రోంచి రోంచి ఇట్లా ఎత్తుకోవాలి ఎరువు.
కరెక్ట్, కరెక్ట్. దీంట్లో ఏమైనా కలుపుతారా ఏమన్నా?
లేదు, ఏమీ లేదు, ఆడే కలుపుకొని వస్తారు.
ఏమి కలపరా? కంపెనీలోనే ఆల్రెడీ మిక్స్ అయ్యి వస్తుంది మాకు. ఓకే.
ఇట్లా అన్ని వాళ్ళు మూసుకొని అట్లా అంతా బాగా ఇట్లా ఎరువేయాల. ఆమెకి దాన్ని పక్కకు పెట్టుకోవాలా. పక్కకు పెట్టినాక నెక్స్ట్ వాళ్ళు ఇత్తనాలు వేస్తారు. ఎత్తుకొని ఖాళీ క్రేట్ తీసుకొని ఇట్లా కొట్టేసి ఇట్లా ఇత్తనాలు వేస్తారు. ఖాళీ క్రేట్ తీసుకొని కొట్టేసి ఒక్కొక్క ఒక్కొక్క ఇత్తనమే వేయాల, రెండు రెండు వేయకూడదు.
సోదరులారా, అవును అవును,
ఆమెటికి జాస్తి అయిన తర్వాత పక్కకి ఎత్తి పెట్టాల, అంతే.
గుడ్.
అది
సో దీన్ని తమ్ముడు, ఇది మన అక్కలు వేసిన తర్వాత ఎక్కడ అక్కడ పెడతారు దాన్ని?
అక్కడ పెడతాం.
అక్కడ ఒక తగ్గు పెట్టి పేపర్ కప్పాల.
4 దినాలకు మలకలు, ఆరు మలకలు వస్తుంది.
నాలుగు అది
ఎట్లా జాగ్రత్తగా తీసుకుంటారా వేస్తాను.
ఒక్కొక్క
ఇవే వేస్తాను ఇస్తున్నారు.
ఒక్కొక్కటే ఒక్కొక్కటి వేయాల, రెండు మూడు వేయకూడదు.
ఎరువు నుంచి బాగా తీసుకో.
అంటే ప్రజెంట్ ఇప్పుడు ఇది చిల్లీ వేస్తున్నారు అనమాట.
ఒక్కొక్క
జలాస్తున్నా.
ఇది దొడ్డుకాయలు, ఇది
పెద్ద కాయలు. ఊరగాయ కాయలు, ఊరగాయ.
ఊరగాయ, ఇది ఊరగాయ స్పెషల్ అనమాట. ఈ చిల్లీ వచ్చేసి
బజ్జీలు వేసింటే పోరా మొన్న బాగుండే.
అంటే ఇది కేవలం ఊరగాయ కొడతాం మనం.
ఊరగాయ.
నువ్వు పోయి చూసింటే ఊరికాయకే పోతుండివి అని.
ఊరగాయ పేదవే.
ఊరగాయ అందులో తినేవాడు కాయలు కూర కూడా తింటలే కానీ. సో ఈ సీడు మామూలుగా వేసిన తర్వాత ఎన్ని రోజులు మనం పెడతాం దాని కింద, టర్పలాని కింద?
వారం వారం
వారం రోజులు ఉండాలి. ఫస్ట్ వాటర్ కొడతారా మీరు? కొట్టరా?
కొట్టేళ్ళు.
ఇదే తేమలానే మొలకొస్తుంది.
ఏం కొట్టరా?
ఇదే దానిలోనే మలకొస్తుంది.
అచ్చా, దీంట్లో వచ్చేస్తుందా? సో మనము 7 రోజులతో తీసేసి మళ్ళీ మనం ఏంటంటే మనం మన గ్రీన్ హౌస్లో తీసుకెళ్తాం, అక్కడ పెట్టేస్తాం.
దాంట్లో జరుపుకోవాలా.
అక్కడ పెట్టిన మళ్ళీ నీళ్ళు కొడతా ఉండాలా ప్రతిరోజు?
నీళ్ళు కొట్టాల.
వన్ టైమా టూ టైమా?
One time.
One time చూసి సరిపోద్ది.
నాకు వన్ టైంకే సుస్తు అయిపోతుంది, రెండు టైంకి పోతుంది.
ఇప్పుడు మన వాళ్ళు విత్తనాలు చేసిన తర్వాత దీన్ని ప్రాపర్ విధానంగా ఏంటంటే దీంట్లో కప్పేసేసి దీన్ని ప్రాపర్గా ఒక అలైన్మెంట్ అంటే ప్రాపర్గా ఒక నీట్గా పెట్టి 40 పెట్టుకుంటారా?
40.
ఈచ్లో 40 పెట్టుకొని మూసేస్తారు. మూసేసిన తర్వాత దాన్ని పూర్తిగా ఈ విధంగా మనము టర్పలైన్ అంటే తెలుసుగా మీకు, టర్పలైన్ కప్పేసేసి మళ్ళీ ఒక 4-5 రోజుల వారంలో తీసేస్తారు.
పేపర్ కొప్పాలి. వారం వారంలో తీసేసి లోపలికి పోతాం.
ఇంకో వారంలో చేసిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా సీడ్లింగ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి.
స్టార్ట్ అయిపోయింది.
సో ఇది నార్మల్ ప్రాసెస్ అంతేకమ్మా, ఇంకా వేరే ఏమైనా ఉందా?
నార్మల్. అంతే అంతే.
రైట్.
పాక్ షర్ట్లు, పాక్ షర్ట్లు.
ఉంటుంది. 65 దినాలకి అయిపోతుంది.
ఇది స్వీట్ కార్న్ జనరల్గా ఇది వచ్చేసి నీకు 60 రోజుల్లో అయిపోద్ది పంట.
65.
65 రోజుల్లో మొత్తం హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట.
పీకేయాల.
అంటే బెస్టా ఇది?
బెస్ట్.
మంచి వెరైటీయా?
తినేకి బాగుంటుంది.
తినడానికి బాగుంటుంది. సో ఇది స్వీట్ కార్న్ అనమాట, చాలా బెస్ట్ వెరైటీ. 60 డేస్లో అయిపోద్ది క్రాప్, 65 days maximum.
6 డేస్ క్రాప్ అయిపోతుంది.
బాగా స్వీట్ ఉంటుంది, బాగా ఎమ్మటే ఈల్డ్ కూడా బాగా వచ్చుద్ది.
బాగా వస్తుంది.
ఇక్కడ డియో ఇది ఆల్రెడీ పెద్దదని చూడండి. ఈ విధంగా మనము నర్సరీకించి మన రైతులకి ఇలా ఇస్తారనమాట. చూడండి ఎంత క్వాలిటీ ఉందో చూడండి. ఇంద్ర, ఇంద్ర ఏం టమాటో చూపించు?
టమాటా. నాటి.
నాటు టమాటో కంపెనీ.
కంపెనీ.
ఓకే, సో దీనికి పరిస్థితి ఏంది? ఇదేంటిది, పర్లేదా?
పర్లేదు, బాగా వస్తుంది.
మంచిగా వచ్చింది ఇది? ఏంటిది, ఎట్లా దీని ఈల్డ్
బాగా వస్తుంది ఇది.
బాగా వచ్చిందా?
తాకత్ చేసిన ఇంట్లో వస్తుంది.
ఇది బాడీగా అనమాట, సర్పాన్ హైబ్రిడ్ 102 అనమాట.
సర్పంచ్.
దీన్ని కమర్షియల్గా మనము చిల్లీని గ్రో చేసుకోవచ్చు అనమాట. మంచి ఈల్డ్ వచ్చింది ఇది.
ఈల్డ్ బాగా వస్తుంది.
ఈల్డ్ ఎంత వచ్చింది ఎకరానికి?
దుహానాల కట్టగల
ఈల్డ్ బాగా వచ్చింది.
బాగా వస్తుంది.
అంతవరకు నేను అడుగు ఎక్కువ వేస్ట్ చెప్పలేరు. మంచి వెరైటీ బాస్ ఇది మటుకు మీరు దయచేసి ట్రై చేసుకోండి.
ఇది సలారు
సలాడ్ టమాటో నాటినే ఇది.
టొమాటో
నాటి
ఏమన్నారు? ఆహా, 19 days,
నాటినే. ఇది మామూలు 3 నెలలు 90 డేస్ అవుతుంది.
90 డేస్. ఇది బయట వేసుకోవచ్చు, గ్రీన్ హౌస్లో వేసుకోవచ్చా?
బయట వేసేది,
బయట వేసుకునేది ఇది ఓన్లీ బయట వేసుకోవాలి ఇది, అంతేగా?
బయట వేసుకోవాలా.
రైట్. సో ఇది సర్పాన్, ఇది బాడీగా పెద్ద అయింది మొక్క, పెద్ద మొక్కలు అనమాట. ఒకసారి చూపిస్తున్నాను మీకు. సో ఇది పరిస్థితి అనమాట. ఇది 100% బాయరు సెమెన్స్తో కలిసి ఉంది. ఇది హైబ్రిడ్ ఆర్యమాన్.
అరే
సో సోదరులారా చూడండి, ఆర్యమాను ఇది బయట వేసుకోవచ్చు.
బయట వేసేదంతా.
చాలా బాగా వచ్చింది అనమాట ఈల్డ్.
నీళ్ళు బాగా వస్తుంది.
ఇది 90 రోజులది, చాలా చాలా బాగా వచ్చిద్దా.
సీడ్స్ 90 రోజులు.
Very good. ఇది క్యాబేజీ మంచి వెరైటీ, ఇది బెస్ట్ వెరైటీ, బాగా పోతుంది.
మంచి వెరైటీ, బాగా పోతుంది.
సో ఇది సోదరులారా ఈ క్యాబేజీ సీడ్లింగ్స్. సో ఇది బెస్ట్ వెరైటీ, you can try.
కంపెనీకి కంపెనీకి
ఏమన్నారు?
కంపెనీకి వేసేది.
కంపెనీకి ఇస్తున్నారా? బయటకే ఇది.
బయటకి ఇది.
హైబ్రిడ్ క్యాబేజీ సెయింట్ అనమాట, బాయర్ అండ్ సెమెన్స్తో కలిసి ఉంది ఇది కంపెనీ. సో ఇది కూడా వన్ ఆఫ్ the మంచి ఈల్డ్ వచ్చే వెరైటీ అనమాట. రైట్, అంతేకమ్మా? బయట వేసేది ఇది కూడా.
అంతే. ఇది బయట వేసేది.
ఎన్ని రోజులు వచ్చింది ఇది?
ఇది ఒక 70 రోజులు అవుతుంది.
70 రోజులు అయిపోద్ది. సోదరులారా, ఈ అంబర్ హైబ్రిడ్ హాట్ పెప్పర్స్ ఇది అమ్ముతారు కదా మార్కెట్లో మామూలుగా.
మార్కెట్లో అమ్ముతారు.
ఎర్ర అయిన తర్వాత కాయలు డ్రై చేసి అమ్మేస్తారు.
డ్రై చేసి అమ్మేస్తారు. మామూలు పుచ్చకాయ రేట్ ఉంటే పుచ్చకాయ అమ్మేస్తారు.
అంటే బాగా
పుచ్చకాయ
రేటు ఉంటే పచ్చి కూడా అమ్ముతారు అనమాట. కానీ మంచి డిమాండ్, రేటు బాగుంది. బయట వేసుకున్నది మంచిగా నీట్గా, ఈల్డ్ కూడా బాగా వచ్చింది.
రేట్ బాగుంది. బయట వేసుకునేది ఇది బాగా వస్తుంది.
బాగా బాగా వాడుతున్నారు జనాలు ఇక్కడ.
బాగా పడుతున్నారు ఇది.
రైట్. ఒకటి వచ్చి సోదరులారా, సిమ్రాన్ విఎన్ఆర్ సీడ్ అనమాట. ఇది బ్రింజాల్, ఇది దీన్ని కూడా అంకుర్ సీడ్స్, ఇది కూడా మంచిగానే బాగానే చేస్తున్నారు అనమాట.
ఇంకోటి
ఈ మన ఏరియాలో బాగానే పోతుందంట. సో చూడండి, దీన్ని ఒకసారి ట్రై చేయండి మీరు. ఓకే సోదరులారా, మన స్వామి అయ్యప్ప స్వామి మాల వేసేటప్పుడు ఈ పూలు వాడతాం మనం. ఇది బంతి పూలు. ఇది కంపెనీ కూడా సర్పాన్ అనమాట, మంచి కంపెనీ ఇది కూడా. సో బంతి పూలు వేసే సోదరులారా, మంచి ఇప్పుడు టైం వస్తుంది కాబట్టి ఇది వేసుకుంటే కొంచెం మంచి ఇన్కమ్ కూడా వచ్చుద్ది, ఎక్కువ డిమాండ్ ఉంటుంది.
ఇంకా కూడా వస్తుంది డిమాండ్.
సోదరులారా ఆలోచించండి దీని గురించి మీరు ఒకసారి చూసుకొని.
45 దినాలు షాంపాలు అవుతుంది.
45 నెలలు అయిపోద్ది అనమాట, మొత్తం
45 దినాలు షాంపాలు, 45 దినాలు షాంపాలు అయిపో షాంపాలు వస్తుంది ఆవిడ 45 దినాలు.
అయిపోద్ది. శాంపుల్ వచ్చేస్తుంది, 45 రోజులు వచ్చేస్తుంది. ఇది జనరల్గా కైలాస్ అనమాట, bajji type of the chilli అనమాట. ఇది కూడా మంచి బాగా పేరన్నుకుంది, బాగా వాడుతున్నారు ఓపెన్లో. ఇది 65 డేస్ వచ్చేస్తే చూడండి, మీరు ట్రై చేయండి దీన్ని కూడా.
65 డేస్కి ఇది షాంపాలు.
అవసరం ఉన్న వాళ్ళు ట్రై చేయండి. కలర్ క్యాప్సికమ్ అనమాట, ఈ సెమెన్స్ ఇది. ఈ వెరైటీ కూడా చాలా బాగా పోతుంది. బయట దీన్ని చేస్తున్నారు బాగానే.
బయటే.
బయట వేసుకోవచ్చు, గ్రీన్ హౌస్ వేసుకోవచ్చు.
బయట వేస్తున్నది ఇది. గ్రీన్ హౌస్.
ఇది కూడా బాగా వచ్చింది అనమాట. షేడ్ నెట్లు వేసుకోవచ్చా?
సరేనట్లనే వస్తుంది.
ఓకే. ఎన్ని రోజులు వచ్చింది ఇది?
ఇది ఒక 9 దినాలు అవుతుంది షాంపూలు. 90 దినాలు.
90 రోజులు. రైట్. వెజిటబుల్ సీడ్ ఇది వచ్చేసి నీకు క్యాలీఫ్లవర్ అనమాట. NS65 ఇది. ఇది కూడా నామ్దారి సీడ్స్ వాళ్ళది. ఇది కూడా బాగానే వెళ్తుంది. ఇది కూడా బాగా ఈల్డ్ పర్లేదు.
బాగానే అవుతుంది, పర్లేదు.
ఎన్ని రోజులకి వచ్చింది ఇది?
ఇది 90 డేస్.
9 డేస్కి వచ్చింది. ఇది క్యాప్సికమ్, ఇది వచ్చేసి capsicum Priyanka 05 F1 hybrid ఇది.
Capsicum Priyanka. పాలే
యూనిజన్ సీడ్స్ అనమాట. ఇది యునైటెడ్ జెనెటిక్స్. సో ఇది కూడా మనం పాలీ హౌస్ వేసుకోవడానికి చాలా ఉపయోగకరమైన ఇది ఒక రకం అనమాట. ఖచ్చితంగా మీరు వేసుకోవచ్చు పాలీ హౌస్లో. ఎన్ని రోజులకు మామూలుగా 90 డేస్ ఇది కూడా సేమ్.
90 డేస్ ఇది.
ఈ బంతిపూలు ఇండస్ సీడ్స్ అనమాట, సిరి వెరైటీ అనమాట.
సిరి.
సో దయచేసి సోదరులారా, ఈ బంతి పూలను దీన్ని కూడా మీరు బయట ట్రై చేసుకోవచ్చు. ఎన్ని రోజులు వచ్చేద్దాం ఇది?
45 డేస్ షాంపల్.
ఇది కూడా 45 డేస్లో వచ్చేస్తుంది అన్నమాట శాంపిల్. పాలీ హౌస్ క్యాప్సికమ్ హైబ్రిడ్ ఇది.
హైబ్రిడ్ ఇది.
ఏమన్నారు ఇంకేదన్నారు? ఇది ఒక మొక్క వచ్చి 13 రూపాయలు.
13 రూపాయల రేట్ ఇది ఒక మొక్క.
ఇదేంటంటే మీకు స్వీట్ పెప్పర్ అనమాట, తీయగా ఉంటుంది ఇది పెప్పర్ ఇది.
తీగ అంటే మంచి రేటు.
ఓకే, మంచి వెరైటీ ఇది. ఇది మనం పాలీ హౌస్లో కానీ గ్రీన్ హౌస్లో కానీ చేసుకోవచ్చు.
పాలిహాస్లో మాత్రమే ఇది.
పాలీ హౌస్ మాత్రమే మనం చేసుకోవచ్చు. ఇది 90 డేస్ ఇది కూడా.
ఇది 90 డేస్.
సోదరులారా చూడండి ఒకసారి. ఇది ఈస్ట్ వెస్ట్ సీడ్ ఇంటర్నేషనల్ ఇది. ఇది వచ్చేసి లలిత F1.
లలిత్.
ఇది వంకాయ అనమాట. ఇది కూడా మంచి పేరే ఉంది ఇక్కడ. సో ఎక్కువ వాడుతున్నారు. ఎన్ని రోజులకు వచ్చింది మామూలుగా ఇది?
ఇది ఎక్కువ 50 డేస్.
50 డేస్లోనా? కన్ఫామా?
కన్ఫర్మ్.
ఓకే. మహికో మహి 9 హైబ్రిడ్ బ్రింజాల్ సీడ్ అనమాట. లాంగ్ బీరకాయలు అనమాట చూడండి. సో ఇది కూడా మంచిగా చాలా వరకు బాగా నీట్గా మార్కెట్లోకి మూవింగ్. ఎన్ని రోజులకు వచ్చింది ఇది?
ఇది 65 డేస్ అవుతుంది.
65 డేస్కి వచ్చింది. బాగానే పర్లా మార్కెట్లో మూవింగ్ ఉంది.
మార్కెట్లో బాగా మూవింగ్.
Good good. ఇది ఎట్లా మన మామూలుగా అరే రైట్ రైట్ సారీ సార్, భూమిలోనే వేసుకోవాలి ఇది. ఓకే. సో చాలా వరకు they are maintaining hygienic only. So ఈ విధమైన సెటప్తోని ప్రాపర్గా చేస్తున్నారు. ఇప్పటివరకు మంచి మంచి వెరైటీస్ని రైతులకు ఇస్తున్నారు మన వాళ్ళు. సో మీకు ఏదన్నా కావాలంటే ఆయన యొక్క మీకు అడ్రస్ అన్ని పెడతాను, మీరు అతని దగ్గర తెచ్చుకోండి.